జై శ్రీరామ్. మీ అందరికీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే రామాయణంలో వాలి గురించి, వాలి ఏ విధంగా మరణించాడు, శ్రీరాముడు వాలిని చంపడానికి ఎన్ని బాణాలను ఉపయోగించాడు, ఒకటా లేక రెండా? ఈ విషయం మనం తెలుసుకోవాలంటే ముందు వాలి గురించి తెలుసుకోవాలి. వానర సైన్యానికి మహారాజు వృక్షరాజుడు. ఆయన ఒకసారి తటాకం అనే చెరువులో స్నానం చేస్తుండగా స్త్రీగా మారిపోయాడు. ఎలా అంటే తటాకం అనే చెరువుకి ఒక శాపం ఉంది. ఆ చెరువులో స్త్రీలు స్నానం చేస్తే పురుషులుగాను, పురుషులు స్నానం చేస్తే స్త్రీలుగాను మారిపోతారనమాట. ఈ విషయం తెలియక వృక్షరాజుడు అందులో స్నానం చేసి ఒక అందమైన స్త్రీగా మారిపోతాడనమాట. అదే సమయంలో ఇంద్రుడు పైనుంచి వెళ్తుండగా చూసి మోహించి ఇంద్రుడు వాలి అనే ఒక మహాబలవంతుడిని కంటాడనమాట. అదే సమయంలో సూర్యుడు కూడా తనను మోహించి సుగ్రీవుణ్ణి జన్మనిస్తాడు. ఈ విధంగా వీళ్ళిద్దరిని చూసి వృక్షరాజుడు కంగారు పడుతుండగా బ్రహ్మ వచ్చి, నువ్వు కంగారు పడాల్సిన అవసరం లేదు, తర్వాత కాలంలో రావణ వధకి శ్రీరాముడికి సహాయం చేసే వానరులుగా మీరు మంచి వీరు ఒక ప్రసిద్ధి చెందుతారు అని చెప్పి వెళ్ళిపోతారనమాట. అప్పుడు ఇంద్రుడు వాలి మెడలో ఒక మణిమాల వేస్తాడు. ఇది నీ దగ్గర ఉన్నంత వరకు నిన్ను ఎవరు ఏమి చేయలేరు. ఎదుటివారి శక్తిని కొంత సగం శక్తిని ఆక్రమించి నీలో వశపరుస్తుంది. అంటే ఎదుటివారు ఎంతటి బలవంతులైనా వాళ్ళల్లో సగం శక్తి తను గ్రహించి నీలో ప్రవేశించినట్టుగా చేస్తుంది. అప్పుడు నువ్వు అత్యంత బలవంతుడు అవుతావు, వారిని ఎదిరించి ఓడిస్తావు అని ఒక వరం ఇస్తాడనమాట. ఒక మణిమాలని మెడలో వేస్తాడు. దానితో విజృంభించి వాలి మహా మహా రాక్షసులను చంపుతాడు. ఆ విషయం మన అందరికీ తెలిసిందే. అయితే వాలి మరణానికి కారణం శ్రీరాముడు. ఎలా అంటే శ్రీరాముడు చెట్టు చాటు నుండే చంపుతాడు. వాలి సుగ్రీవులు ఇద్దరు యుద్ధం చేస్తుండగా ఎదురుగా వచ్చి చంపలేడు. ఎందుకంటే రాముల్లో ఉన్న సగం శక్తి వాలి గ్రహిస్తాడు కాబట్టి. చెట్టు చాటు నుండి బాణం కొడతాడు. మొదటి బాణంతో మణిమాలను తెంచి పడేస్తాడు. రెండో బాణంతో వాలి గుండెలపై కొడతాడు. అలాగా ఆ విధంగా రెండు బాణాలను ఉపయోగించి వాలిని చంపుతాడు. అంతేగాని ఒక్క బాణంతో వాలిని చంపలేదు. అర్థమైందా? ఈ కథ కానీ మీకు నచ్చినట్టయితే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్ అని కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి.